హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani Ideas. చూసారా మళ్ళీ ఏంటి టాప్స్ డ్రెస్సెస్ పట్టుకొచ్చింది అనుకున్నారా? ఎస్ అండి, చాలా మంత్స్ తర్వాత మళ్ళీ నేను షాపింగ్ వీడియో చేయబోతున్నానండి. దీని ఈ వీటి ఫుల్ డీటెయిల్స్ నేను చెప్తాను. మీరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే please subscribe to my channel అండి. వన్ బై వన్ చూపిస్తాను చూడండి. This is first one అండి, చూపిస్తాను. ఇదైతే చున్నీ తీసుకున్నాను. ఇదైతే దీని కాస్ట్ వచ్చేసి ఇదండి వన్ నైంటీ ఫైవ్ ఉంది. నేనైతే ఇది సౌత్ ఇండియాలో తీసుకున్నాను. చూపిస్తా ఓపెన్ చేసి. ఇదిగోండి చున్నీ మొత్తం ఇట్లా వచ్చేసిద్ది. చిన్న గోల్డ్ డాటెడ్ ప్రింటెడ్లో వస్తుంది ఇది మొత్తం. చున్నీ అయితే బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఆల్రెడీ ఇట్లాంటి సేమ్ ఎల్లో నాతో ఉంది, బ్లాక్ కూడా తీసుకుందాం మంచిగా ఉందనేసి నేను తీసుకున్నాను. బాగుంది కదా. Next one top, long length top అండి. ఇది ఫుల్ హ్యాండ్స్ చూడండి బాగుందా? లాంగ్ లెంత్ టాప్, కర్వ్ కూడా ఇది చాలా లాంగ్ అనేది చాలా బాగుంది. ఇది ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, ఇక్కడ ప్రింటెడ్ అండి. ఇది మొత్తం అయితే ప్రింటెడ్. ఈ ప్రింటెడ్ అయితే పోదంట, చూద్దాం. నేను తీసుకున్నాను ఫస్ట్ టైం ప్రింటెడ్, పోదంటే. కింద కూడా ఇట్లా వచ్చేసిద్ది, మొత్తం ప్రింటెడే. ఇదైతే వర్క్ వచ్చేసి జెర్రీ వర్క్ వచ్చింది, బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ తక్కువ థౌజండ్ రూపీస్ అండి. ఇది ఇది ఫైవ్ రూపీస్ తక్కువ థౌజండ్ రూపీస్. నెక్స్ట్ వన్ ఇది ఇది ఇంకో టాప్, జీన్స్ మీదకి అండి. ఇది జీన్స్ మీదకి టాప్. ఇది దీనికి వచ్చేసి ఇలా ఫుల్ హ్యాండ్స్, ఇక్కడ చిన్న కుచ్చు లెక్క వచ్చింది, డిజిటల్ ప్రింట్, చిన్నగా ఇక్కడ ఇలా వచ్చేసింది బటన్ వచ్చేసి, బాగుంది కదా. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది కాస్ట్, దీని మీద కాస్ట్ లేదు, ఎంత పడ్డదో ఒకవేళ ఆ, ఏమైనా బిల్లు ఉంటే చూసి యాడ్ చేస్తాను. ఇదైతే ఈ టాప్ కూడా క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇగో, ఇక్కడ ఉంది M R P price seven hundred and ninety five. Same దీంట్లో ఉన్నదే ఇచ్చిండ్రు, సేమ్ దీని ప్రైసే. ఈ త్రీ ఐటమ్స్ మీకు నచ్చినాయా? నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel. Bye.